సజీవుడు, సర్వశక్తిమంతుడు, సమర్థుడైన దేవుడు మన కోసం ప్రాణం పెట్టి సమాధి చేయబడి మూడు దినాలు సమయ సమాధిలో ఉంచబడి మూడవ దినము మృత్యుంజయుడై మరణాన్ని జయించిన మృత్యుంజయుడు మహాగణుడు మహాదేవుడైన యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ఉదయకాల దీవెనలతో కూడిన శుభములు తెలియజేస్తున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డ, దేవుని మాటలు వింటున్నావు. పరలోకం నుండి దేవుని వాక్కు అన్న అంశం ద్వారా ప్రతిరోజు దేవుని దగ్గరికి వస్తున్నాడు. బాగానే ఉంది, కానీ నీవు బాగున్నావా? నీ హృదయం ఎలా ఉంది? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ప్రార్థన జీవితము, వాక్య ధ్యానము, అంతేకాకుండా వ్యక్తిగత జీవితము, దేవునికి అంగీకారయోగ్యమైన జీవితము, పరిశుద్ధత, సహవాసము, కుటుంబ జీవితము, సంఘ జీవితము, పరిచర్య జీవితము దేవుడు ఆశించేదిగా, అంగీకరించేదిగా, ఆమోదించేదిగా, ఆశీర్వదించేదిగా, అంతేకాకుండా అత్యంత నమ్మకమైనదిగా నీ గురించి ఆ దేవుడు తండ్రి ఎదుట చెప్పగలడా? ఒకవేళ చెప్పట్లేదు అంటే నీ జీవితము సరైనదిగా, సక్రమమైనదిగా లేదు, అక్రమమైనదిగా, అంతేకాకుండా అది దేవునికి బాధ పెట్టేదిగా ఉందేమో. అయితే విను, దేవుడు మరలా నీకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాడు. పరలోకం నుండి దేవుని వాక్కు Good News for All Ministries International ద్వారా ప్రతిరోజు యవ్వనస్తులను ఉద్దేశించి కావచ్చు, యవ్వనురాలను ఉద్దేశించుకోవచ్చు, చిన్న బిడ్డలను ఉద్దేశించుకోవచ్చు, పెద్దలను ఉద్దేశించుకోవచ్చు, సేవకులను కావచ్చు, సేవకురాలను కావచ్చు, పరిచారకులు, దేవుని బిడ్డలు ఎవరైనా అన్యులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఏ ఒక్కరిని గురించి దేవుడు నిర్లక్ష్యం చేయక ప్రతి తన రూపంలో చేయబడిన ప్రతి బిడ్డ కోసము దేవుడు తన లేఖనాలు ఈ గ్రంథం ద్వారా, అనగా పరిశుద్ధ గ్రంథం ద్వారా ప్రతిరోజు ఏదో ఒక రీతిగా షార్ట్ సెర్మన్స్ కావచ్చు, అదేవిధంగా షార్ట్ వీడియోస్ కావచ్చు, అంతేకాకుండా పోస్టర్స్ కావచ్చు, వాగ్దానాలు కావచ్చు, దేవుడు ఏదో ఒక రీతిగా ఈ సోషల్ మీడియా, యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ట్విట్టర్ ద్వారా, వాట్సాప్ ద్వారా అనేక విషయాల్లో దేవుడు మనతో మాట్లాడుతూ మనల్ని దేవుడు ఎంతగానో సజీవుడిగా నడిపిస్తా ఉంటున్నాడు. కనుక ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. తన వాక్యాన్ని అందిస్తూ దేవాది దేవుడు నీతో ఏమని మాట్లాడుతున్నాడంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పరిశుద్ధ గ్రంథాలు ఉన్నాయా? నిర్లక్ష్యం ఎందుకు? వాక్యాన్ని చేతుల్లోకి తీసుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు అడిగితే మీకా గ్రంథము, పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. మీకా గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. నీ గోడలు మరల కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాల పరచబడును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో సూటిగా స్పష్టంగా వాగ్దానం చేస్తూ పరలోకం నుంచి ఆయన వాక్కును సేవకుడి ద్వారా పంపిస్తుంటున్నాడు. నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. ఒకవేళ నీ దినాలు ఏ విషయంలో కట్టబడని స్థితిలో నిర్మానుష్యమైపోయి నిరుపయోగంగా అది ఒకవేళ పక్కన పడవేసి ఉందా, అది పురావస్థలోకి వెళ్ళిపోయి అది పాతదిగా పడిపోయి గోడలన్నీ శిథిలమైపోయిన స్థితిలో ఒకవేళ నీ జీవితం ఉందా, దేవుడు స్పష్టంగా ఉదయకాల సమయంన నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడో తెలుసా? నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. నిజమే, నీ జీవితం కట్టబడే దినం ఆసన్నమైంది. నీ ఆత్మీయ జీవితాన్ని, నీ పడిపోయిన బలిపీఠాన్ని, వాక్య జీవితాన్ని, దేవునితో గడిపే ఏకాంత ప్రార్థన జీవితాన్ని ఆయన కట్టే దినం ఆసన్నమైంది. అది మొలచి ఉన్నది, కనిపెట్టు. ఎడారిలలో నదులను ప్రవహించిన దేవుడు, ఎడారిలో నీటి ఊటల తూములు తెరిచిన దేవుడు ఈ ఉదయం నీతో మాట్లాడుతున్న ప్రియ దేవుని బిడ్డ, నీ గోడలు కట్టించే దినము ఆసన్నమైంది. మరలా కట్టించే దినం అటండి. ఇంత ముందుకు కట్టబడి ఉంది, కానీ అది కట్టబడిన తర్వాత అది చాలా రోజులైపోయి శిథిలమైపోయి పెకిలించబడి ఆ యొక్క మట్టి పెడ్డలు పడిపోతూ అది ఎప్పుడు కూలుతుందా అన్న స్థితిలో, శిథిలమైపోయిన స్థితిలో నీ బ్రతుకుందేమో. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, మరలా కట్టించే దినము వచ్చుచున్నది, అప్పుడు నేను నీ సరిహద్దు విశాలపరుస్తాను. I expanded your territory in your life, spiritually, mentally, physically, financially and heavenly and gloriously. Definitely expand your ministry and expand your future wealth and health also. In mighty name I commanding you and prophesy somebody in Jesus mighty name. దేవుడు కొన్ని విషయాలు ఈ ఉదయం మాట్లాడుతున్నాడు. అది ఆత్మీయంగా, ఆరోగ్యంగా, శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా దీవెనలైన పరలోకపు తూములు విప్పాడు. అందుకే అంటున్నాడు, మరలా కట్టించు దినము వచ్చి ఉన్నది, అప్పుడు నీ సరిహద్దులు విశాలపరచబడును. సజీవుడైన దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే ఆయన నీ సరిహద్దులు విశాలపరుస్తాడు అంటున్నాడు. అంతేకాకుండా నీ పడిపోయిన బలిపీఠంను, పడిపోయిన ఆత్మీయ స్థావరాన్ని, అనగా ప్రార్థన బలిపీఠాన్ని, వాక్య ధ్యానం యొక్క పులిపిట్ని, అనగా పడిపోయిన ఆ యొక్క గోడను, జీవితాన్ని, తన స్వరక్తము చేత కొనబడ్డ సంఘాన్ని, అంతేకాకుండా ఆయన విలువైన రక్తముతో మీరు విలువ పెట్ట కొనబడిన సంఘము కాబట్టి మీకోసం ప్రభు వాగ్దానం చేస్తున్నాడు, నేను మరలా మిమ్మల్ని కట్టించే దినం ఆసన్నమైంది. మిమ్మల్ని అన్ని విషయాల్లో కడతాను. కట్టడమే కాదు, మీ యొక్క సరిహద్దు విశాలపరుస్తాను వాగ్దానం చేసిన దేవుడికి నీ జీవితంలో చోటుందా? నీ జీవితంలో యేసును సొంత రక్షకుడు అంగీకరించిన దౌర్భాగ్యపు స్థితిలో నిర్లక్ష్య ధోరణి చేత యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ఓన్లీ మాలమాదికలకి దేవుడు అని ఒకవేళ ఎవరైనా చెప్పి ఉన్నారా? ఆయన అంటరాని వారికి, అడుగంటిన స్థితిలో దిగజారిన వారికి దేవుడు, ఆయన వ్యభిచారులకు, వేశ్యలకే దేవుడు, ఆయన దొంగలకు, పాపులకే దేవుడు అని మీకు ఎవరైనా చెప్పారా? అది తప్పుడు మాట. సజీవుడైన దేవుడు అపొస్తలుల కార్యగ్రంథంలో ఉంది, యేసు ప్రభు అందరికి దేవుడు అయి ఉన్నాడండి. నిజమే, హల్లెలూయా. కనుక దేవుని అంగీకరిస్తావు కదా. అంగీకరించకుండా నిర్లక్ష్యంగా జీవించి నడిచింది, వెతికింది, కడిగింది చాలు. ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, నీ గోడలు మరలా కట్టించు దినం వచ్చుచున్నది, అప్పుడు నీ సరిహద్దు విశాలపరచబడును. కనుక పాడైపోయిన జీవితాన్ని, పతనమైన జీవితాన్ని, పట్టబడిన జీవితాన్ని, పాతుకుపోయిన జీవితాన్ని, చివరికి అది ఎందుకు పనికిరాని మీరు పారవేయడానికి సిద్ధంగా ఉన్న నీ పాపపు జీవితాన్ని పరిశుద్ధుడైన చేతుల్లోకి పరిశుద్ధుడైన దేవుడు తీసుకొని అంటున్నాడు, బిడ్డ పాడైపోయిందా, బిడ్డ పతనం అయిపోయిందా, బిడ్డ ఎందుకు పనికిరాదని పారవేయడానికి సిద్ధంగా ఉందా? అయితే విను, నీ జీవితాన్ని నేను కట్టుతాను. I will reconstruct your life with my hands. నా చేతులతో నిన్ను నేను కట్టుతాను, నీ జీవితాన్ని నేను మరలా విశాలపరుస్తాను అని వాగ్దానం చేసిన దేవునికి నీ జీవితాన్ని ఇస్తే ఎంత బాగుంటుంది. ఒకవేళ దొంగతనం చేత నువ్వు పట్టబడ్డావేమో, వ్యభిచారం చేత పట్టబడ్డావేమో, చెడు వ్యసనాలకు బానిసగా తిరుగుడు, త్రాగుడు, గుట్కా, పాన్, పరాకు, అంతేకాకుండా సిగరెట్స్ ద్వారా, డ్రగ్స్ అడిక్షన్ ద్వారా, డ్రింక్స్ ద్వారా, పార్నోగ్రఫీ ద్వారా, ఒకవేళ అనేకమైన తప్పుడు సిద్ధాంతాల ద్వారా నీ జీవితము పట్టబడిందేమో, అయితే ప్రభు చేతుల్లోకి తీసుకుని అంటున్నాడు, నీవెంత ఘోర పాపివైనా పర్లేదు, ఎంత దుష్టత్వంతో ఉన్న వ్యక్తివి కాదు, నేను నిన్ను ఖచ్చితంగా నేను దీవిస్తాను, ఆశీర్వదిస్తానని దేవుడు నీతో చెప్తున్నప్పుడు ఒక అవకాశం దేవుడికి ఇవ్వచ్చు కదా ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని కుమారుడు, ఒక్క అవకాశం దేవుడికి ఇస్తావా? నీ పడిపోయిన బలిపీఠాన్ని ఆయన కడతానంటున్నాడు. కూలిపోవడానికి సిద్ధంగా శిథిలావస్థలో ఉన్న నీ జీవితాన్ని ఆయన ఉన్నత స్థితిలో బలంగా, బలిష్టంగా, దృఢంగా కట్టి నీ సరిహద్దులు విశాలపరుస్తానని ఆ సృష్టికర్త అయిన దేవుడు తన చేతులు చాచి తన వాక్యమును నీ ముందు పెట్టి ఆయన మాటిస్తున్నప్పుడు ఎందుకు ఆ మాటను ధిక్కరిస్తావు? ఎంతకాలం ఆ వాక్యాన్ని విసర్జిస్తావు? వెలివేసి ఇష్టానుసారంగా చేస్తావు? అయితే విను, ఒక్క అవకాశం దేవుడికి ఇచ్చి చూడు. ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన, ఇదిగో మాట ఇచ్చి నెరవేర్చడం దేవాది దేవుడని దేవుడు దేవుని వాగ్దానం చేస్తున్న రీతిగా నీ జీవితాన్ని మరలా కడతాడు, నీ సరిహద్దులు విశాలపరిచి ఉన్నత స్థితిని పెడతాడు. అటు దేవుని యొక్క మహాకృప, సృష్టికర్త సజీవుడైన దేవుడు మనకు అందరికీ అనుగ్రహించునుగా ప్రార్థన. దేవాది తండ్రి మీకు వందనాలు. సృష్టికర్త, సకల ఆశీర్వాదాల కారణభూతుడ, ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో ఈ మాటలు స్వీకరించారో, పడిపోయిన స్థితిలో, పట్టబడిన స్థితిలో, పతనమైన స్థితిలో, చివరికి పారవేసే స్థితిలో ఎంతమంది జీవితాన్ని ఆ మాటలు విని నా జీవితాన్ని దేవుడు మరలా కడతానన్నాడు, నా సరిహద్దులు విశాలపరుస్తానని ఎంతమంది బిడ్డలైతే ఈ మాటలు విని తమ జీవితాన్ని పునరంకితం చేసి నీ వైపు చూస్తున్నారు, అటు బిడ్డలందరూ దీవించబడుదురు, వారి జీవితాలు కట్టబడును గాక, వారి సరిహద్దులు విశాలపరచబడును గాక యేసు నామమున. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకున్న వారిని నూతనమైన మేలు, నూతనమైన ఆశీర్వాదాలతో దీవించండి. అంతేకాకుండా బర్త్డేస్ నూతనమైన ఆశీర్వాదాలు, వెడ్డింగ్ యానివర్సరీస్ నూతనమైన దీవెనలు వారికి అనుగ్రహించి మహిమ పొందమని. ఈ దినము పనులు, ప్రయాణాలు, ప్రయాసకు, పరిచర్యకు సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధపరిచి మీ సేవలో వాడుకొనమని మరొకసారి ప్రభు అల్పుల అయోగ్యులమైన మమ్మల్ని పరిశుద్ధపరిచి నీ రాకడకు సిద్ధపరచమని యేసు నామమున, యేసు అనే శక్తిగల నామమున ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. దేవుడు మీతో మాట్లాడాడు.
మాట్లాడిన దేవుని వాక్యాన్ని ఒక పది మందికి షేర్ చేయండి. వారు అనేకులకు షేర్ చేసే విధంగా ప్రార్థన పూర్వకంగా యూట్యూబ్లో ఉన్న వాక్యాలను షేర్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ అనేక విషయాల్లో Good News for All Ministries ద్వారా జరుగుతున్న పరిచయం జ్ఞాపకం చేసుకోండి, అనేకులకు పరిచయం చేయండి. రాబోయే రోజుల్లో కల్వరి ఏర్పాటు, కల్వరి విమోచన అన్న పాటల్ని మనం అత్యద్భుతంగా ఈ నెల ఆఖరులో, ఈ సంవత్సర ఆఖరులో రిలీజ్ చేయబోతున్నాము. మల్టీ లాంగ్వేజ్లో ట్రాన్స్లేషన్ కంప్లీట్ అవుతుంది. ఆర్థిక సహాయం కోసం ప్రార్థించండి. మంచి మ్యూజిషియన్స్ కోసం, మంచి సింగర్స్ కోసం, ఎడిటర్స్, అదేవిధంగా ఆడియో రికార్డింగ్ స్టూడియో కోసం ప్రార్థించండి. వీడియోగ్రాఫర్స్ గురించి ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. మీ సహోదరుడు Praveen Velpula, Good News for All Ministries International, Praveen Velpula official యూట్యూబ్ని subscribe చేయడం మర్చిపోద్దు, షేర్ చేయడం మర్చిపోద్దు, అనేకులకు తెలియజేయడం అస్సలు మర్చిపోద్దు. Have blessed day. God bless you. Shalom. Good morning.